అది భార్యాభర్తల పెళ్లి రోజు. ఇద్దరూ ఏకాంతంగా ఓ రెస్టారెంట్కి వచ్చారు. ఇద్దరూ తమకు నచ్చిన భోజనం కూడా చేశారు. వాళ్ళిద్దరిది అన్యోన్య బంధం. బయట ప్రపంచానికి వాళ్ళిద్దరూ కూడా best couples, made for each other అని అంటూ ఉంటారు. అయితే బయట ప్రపంచానికి కనిపించిన సమస్యలు వారి మధ్య కూడా ఉన్నాయి. అవి రోజు రోజుకు పెరుగుతున్నాయి. తమ పెళ్లి రోజున ఆ కనిపించే సమస్యలపై భర్తతో క్లారిఫై చేసుకోవాలనుకుంది భార్య. భర్త చేయి పట్టుకొని ఓ మాట చెప్పింది. ఏమండి, నేను మీకు ఎన్నో చెప్పాలనుకుంటున్నాను, కానీ చెప్పలేకపోతున్నాను. ఎందుకో నాకు తెలియదు. బహుశా మీరు కూడా నా మీద కొన్నిసార్లు చిరాకు పడతారేమో, వాటిని నాకు చెప్పలేకపోతున్నారేమో అనుకుంటున్నాను. మనం మన మనస్పర్ధలతోనే వాటిని పరిష్కరించుకోకుండా జీవితాన్ని గడిపేస్తున్నాం. అందుకే నేను రెండు డైరీలు తెచ్చాను. మీరు నాపై ఉన్న ఫిర్యాదులు, తప్పులు రాయండి. నేను వాటిని సరిచేసుకుంటాను. నేను కూడా మీ మీద ఉన్న కంప్లైంట్స్ రాస్తాను. వాటిని మీరు పరిష్కరించండి. సరిగ్గా వచ్చే ఏడాది మన పెళ్లి రోజున మనం రాసిన ఈ డైరీలను ఎక్స్చేంజ్ చేసుకుందాం. ఆ రోజున మన డైరీలను చదువుకుందాం. ఆ డైరీల ద్వారా మనస్పర్ధలు లేకుండా హాయిగా బ్రతుకుదామని చెప్పింది. భర్త ఆమె కళ్ళలోకి చూస్తూ సరేనన్నాడు. తనిచ్చిన డైరీని తీసుకున్నాడు. భార్య కూడా నవ్వుతూ డైరీ పట్టుకుని వెళ్ళిపోయింది. కాలం అలా చూస్తుండగానే గడిచిపోయింది. ఏడాది సమయం వారి మధ్య చాలా తొందరగా ముగిసింది. మళ్లీ పెళ్లి రోజు రానే వచ్చింది. ఇక భార్య ఎంతో సంతోషంతో డైరీ గుర్తు చేసింది. భర్త కూడా నవ్వుతూ తన భార్య చేయి పట్టుకుని డైరీ తీసుకుని బయటకు వచ్చాడు. ఇద్దరూ కలిసి ఏకాంత ప్రాంతానికి వెళ్లారు. అక్కడికి వెళ్ళగానే భార్య తను రాసిన డైరీని భర్తకిచ్చింది. అతను తన భార్య రాసిన డైరీని చదవడం మొదలుపెట్టాడు. అందులో మొదటి పేజీలో ఇవాళ మన పెళ్లి రోజు, ఈ రోజు నుంచే డైరీ రాస్తున్నాము అని రాసి ఉంది. ఇక రెండవ పేజీలో మీరు మన పెళ్లి రోజు అని తెలిసినా కూడా కనీసం ఒక గిఫ్ట్ ఇవ్వలేదు, మన పెళ్లి రోజును మెమరబుల్గా మార్చలేదని రాసి ఉంది. అలాగే మీరు కనీసం ఒక మంచి హోటల్కు తీసుకెళ్లలేకపోయారు, ఎప్పుడూ తీసుకెళ్లే వీధి చివర రెస్టారెంట్కే తీసుకెళ్లారు అని ఉంది. ఇక మూడవ పేజీ, మీరు నా భర్తగా మీకు ఎంతో గౌరవం ఇస్తాను, కానీ నా బంధువులు వస్తే మీరు వారికి సరిగ్గా గౌరవం ఇవ్వడం లేదు. ఇక నాలుగవ పేజీలో వారాంతరంలో కనీసం నెలకు ఒకసారైనా నాకు సినిమా చూపించడం లేదు. ఇక ఐదవ పేజీ విషయానికి వస్తే, నా పుట్టినరోజున నువ్వు తెచ్చిన డ్రెస్ గుర్తుండే ఉంటుంది, చాలా చీప్గా పాత మోడల్ డ్రెస్ తీసుకుని వచ్చావు అని ఒక్కో పేజీలో ఒక్కో ఫిర్యాదు ఉంది. అలా దాదాపుగా మూడు వందల అరవై మూడు కంప్లైంట్స్ ని భర్తపై రాసింది భార్య. వాటిని చదువుతుంటే భర్తకు కన్నీళ్లొచ్చాయి. అది చూసి భార్య కంగారు పడింది. కానీ తాను సరిగ్గా చేయలేకపోయానని భర్త సెల్ఫ్ రియలైజ్ అయి ఉంటాడని భార్య అనుకుంది. చివరకు అన్నీ చదివాడు భర్త. కన్నీళ్లు తుడుచుకుని I'm sorry, I'm not a good husband, ఇక నుంచి వీటి విషయంలో జాగ్రత్తగా ఉంటానని చెప్పాడు. ఎందుకో భర్త ఎమోషనల్ అవుతుంటే భార్య కూడా కన్నీళ్లు పెట్టుకుంది. ఎందుకంటే తన భర్త చాలా స్ట్రాంగ్, అతను సాధారణంగా ఏడవడు అని ఆమెకు తెలుసు. కానీ ఈ డైరీలో ఉన్న మాటలకే ఎందుకు ఏడ్చాడా అనుకుంది. ఆ తర్వాత కళ్ళు తుడుచుకుంటూనే తన భర్త చేతిలో ఉన్న అతను రాసిన డైరీని తీసుకుంది భార్య.
తన భర్త రాసిన డైరీ ఓపెన్ చేసింది. అందులో మొదటి పేజీలో నా ప్రియమైన వైఫ్ కి పెళ్లి రోజు శుభాకాంక్షలు, నీవు వచ్చాకే నాకు జీవితం విలువ తెలిసింది, నాకు జీవితాన్ని మంచి కుటుంబాన్ని ఇచ్చినందుకు thank you, మరు జన్మంటూ ఉంటే నా కోసమే పుట్టాలి నువ్వు అని రాసి ఉంది. అది చూసి నవ్వుకుంది భార్య. ఇక రెండవ పేజీ ఓపెన్ చేసింది. మూడవ పేజీ కూడా బ్లాంకే. ఆ తర్వాత పేజీ కూడా అంతే. అలా డైరీలో ఏమీ లేదని చిరాకు పడింది భార్య. దాదాపు అన్ని పేజీలు బ్లాంక్ గా ఉన్నాయి. ఆ డైరీని అక్కడ పడేసి, నా కోసం డైరీ రాయాలన్నా మీకు ఓపిక లేదు, నీకు నా మీద ప్రేమే లేదు, నువ్వు నా తప్పులను చెబితే కదా తెలిసేది, నువ్వు కంప్లైంట్స్ రాస్తేనే కదా నేను మార్చుకునేదని చిరాకు పడింది భార్య. కానీ భర్త మాత్రం చివరి పేజీ చూడమన్నాడు. అందులో ఏడాది మొత్తం నీ గురించి నేను అనుకున్నదే రాశాను అన్నాడు. ఆ తర్వాత వెంటనే ఆతృతగా చివరి పేజీ ఓపెన్ చేసింది భార్య. అందులో ఇలా రాసి ఉంది: రోజంతా నువ్వు కుటుంబం కోసం తపించే తీరులో నాకు లోపాలు కనిపించలేదు. ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నా కోసం, పిల్లల కోసం తపించే నీ ప్రేమకు నేను వంక పెట్టలేను. నీ మీద నాకు రోజు రోజుకు ప్రేమ పెరిగింది తప్పితే తగ్గలేదు. స్వార్థం లేని నీ ప్రేమ, నా మీద నువ్వు చూపించిన అభిమానంలో నాకు తప్పులు కనిపించలేదు. నేను ఎన్నో తప్పులు చేస్తాను, అవి నాకు తెలుసు, అయినా మౌనంగా క్షమిస్తావు. ఇంత గొప్ప మనసున్న నీ మీద నాకు కంప్లైంట్సా? అదే నిజమైతే నా నీడను నేను అనుమానించినట్టే, నా నీడలో నేను తప్పులు వెతికినట్టే. నీ ప్రేమతో మన కుటుంబాన్ని గొప్పగా తీర్చిదిద్దావు. నా తప్పులు వదిలేసి ప్రపంచం ముంగిట నన్ను గొప్ప భర్తగా చూపించావు. ఇంతటి దేవతామూర్తి మీద నేను కంప్లైంట్ చేస్తానా అని లవ్ సింబల్తో ముగించాడు భర్త. ఆ మాటలు చదువుతుంటే భార్య కన్నీళ్లు ఆ డైరీ చివరి పేజీని తడిపేశాయి. నా చిన్న కోరికలను మీ తప్పులుగా చెప్పాను, నన్ను క్షమించమని డైరీలను దూరంగా నీళ్లలోకి విసిరేసి గట్టిగా భర్తను హత్తుకుంది భార్య. నాటి నుంచి వారి బంధం ఇంకా బలపడింది. వారి ప్రేమ మరింతగా పెరిగి పిల్లలకు మంచి భవిష్యత్తును ఇచ్చి వృద్ధాప్యం వరకు కూడా కలిసి నవ్వుతూ బ్రతికారు. అలా ఆ రెండు డైరీలు వారి ప్రేమను పెంచి తప్పులను తుంచేశాయి. చిన్న కోరికలు, చిన్న తప్పులు కుటుంబంలో పెద్ద సమస్యలుగా మారకూడదనేది ఈ మోటివేషనల్ story యొక్క అంతరార్థం. మరి ఈ స్టోరీపై మీరేమనుకుంటున్నారో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.